Tollywood hero Nagarjuna Hyderabad Madhapur లో నిర్మించిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ పై వచ్చిన ఆరోపణలపై స్పందించారు. hyderabad అధికారులు కూల్చివేసిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ పై ఇటీవల కొన్ని మీడియా సంస్థలు సమాచారాన్ని ప్రసారించాయి. అయితే ఈ news ను కొన్ని ఛానల్స్ వక్రీకరిస్తున్నాయనే భావన వల్ల ఏమో నాగార్జున ఈ విషయంపై ప్రజలకు, అభిమానులకు తన సోషల్ మీడియా ద్వారా క్లారిటీ ఇచ్చే పనిలో పడ్డారు. ఈ కన్వెన్షన్ సెంటర్ మాదాపూర్ ప్రాంతంలో ఉన్న తమ్మిడికుంట చెరువును ఆక్రమించి నిర్మించబడిందని ఆరోపణలు వస్తున్నాయి. ఈ ఆరోపణలపై నాగార్జున రెండుసార్లు స్పందించారు. ఈ రోజు తన సోషల్ మీడియా ద్వారా ఆయన 2014వ సంవత్సరంలో తీసుకున్న కోర్టు ఆదేశాల పత్రాలను సోషల్ మీడియా ఖాతా ద్వారా పంచుకున్నారు. ఆ ఆదేశాల ప్రకారం ఎన్ కన్వెన్షన్ సెంటర్ నిర్మాణం కోసం ఎటువంటి భూభాగాన్ని కూడా అక్రమంగా ఆక్రమించలేదు అని కోర్టు స్పష్టంగా పేర్కొంది. నాగార్జున ఈ ఆరోపణలపై మరోసారి స్పందిస్తూ అవి పూర్తిగా అబద్ధమని మరియు తమ ప్రాజెక్టు నియమాలు, నిబంధనలు అన్ని పాటిస్తూ నిర్మించబడిందని పేర్కొన్నారు. ఆయన ప్రజలకు తన వంతు నమ్మకాన్ని నిలిపి అబద్ధపు ఆరోపణలను నమ్మకండి, న్యాయస్థానం నుండి సానుకూల నిర్ణయం వచ్చే వరకు ఎదురు చూడాలని కోరారు. మొత్తానికి నాగార్జున ఈ విషయంలో స్పీడ్ పెంచారని అనుకోవాలి. సైలెంట్ గా ఉంటే అవాస్తవాలు జనం నమ్మే ప్రమాదం ఉందని భావించి ఉండవచ్చు. telugu ఇండస్ట్రీ నుంచి ఏ ఒక్కరూ ఈ విషయంపై స్పందించకపోవడం కొంత ఆశ్చర్యం కలిగించే విషయమే.